నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మనం కార్తీక మాసంలో అలానే ముఖ్యంగా మహాశివరాత్రి అప్పుడు శివుణ్ణి ఎంతో భక్తిగా, ఎంతో భక్తి శ్రద్ధలతో అందరూ కొలుస్తూ ఉంటారు గురుగారు. అలాంటిది ఇప్పుడు ఏమైనా మనకి రాబో రోజుల్లో శివారాధన కోసం మంచి రోజులు ఏమైనా ఉన్నాయా గురుగారు ఈ మార్గశిర మాసంలో? ఒకసారి తెలియజేస్తారా?
సంతోషంగా తల్లి. మనకు మామూలుగా ఏంటి అని అంటే వాస్తవానికి ప్రతి సోమవారం శివుడికి ప్రీతికరమైంది.
అవును.
అంతేకాకుండా ప్రతి మాసంలో మాస శివరాత్రి అని వస్తుంది, అది కూడా చాలా ప్రత్యేకమైంది. కాబట్టి దానికి ఏం పెద్ద చాలామంది విశేషాన్ని అయితే ఇవ్వరు. ఎక్కువగా ఆరాధించేది శ్రావణ మాసము, కార్తీక మాసము. కార్తీక మాసం అయిపోయిన తర్వాత శివరాత్రికే ఇస్తారు. కానీ ఒక్క విషయం చెప్పాలంటే 1000 శివరాత్రులు చేసినటువంటి పుణ్య ఫలితం పొందేది మాత్రం కేవలం ఒకే ఒక్క రోజు తల్లి.
ఎప్పుడు గురుగారు?
మార్గశిర మాసంలో పౌర్ణమి తెల్లారి మనకు ఆరుద్ర నక్షత్రం వస్తుంది తల్లి.
ఆహా.
పౌర్ణమి తెల్లారి ఆరుద్ర నక్షత్రం వస్తుంది. ఇప్పుడు మనకి ఇది 6వ తారీఖు వస్తున్నది తల్లి, డిసెంబర్ 6వ తారీఖు.
డిసెంబర్ 6వ తారీఖు.
ఈ ఆరుద్ర నక్షత్రంలో స్వామివారికి తెల్లవారుజామునే బ్రాహ్మీ కాలంలో మీరు ఎప్పుడైతే అభిషేకాన్ని ఆచరించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఒక బ్రాహ్మణుడితో sahasra lingarchana ఎప్పుడైతే ఆచరిస్తారో నీవు 1000 శివరాత్రులు చేసినటువంటి పుణ్య ఫలితాన్ని పొందుతావు తల్లి. అంతటి శక్తి ఉన్నది కేవలం ఏకైక మాసము ఆరుద్ర నక్షత్రంలో. ఎందుకనంటే వాస్తవానికి మీ అందరికి ఒక విషయం చెప్తా తల్లి, శివలింగాకారము ఏంటో మీకు అసలు తెలుసా?
చెప్పండి గురుగారు, ఒకసారి క్లియర్గా చెప్పండి.
శివలింగాకారం ఏంటి అని అంటమ్మా, మీరు ఎవరైనా తప్పు పట్టుకున్నా నాకు ఏం లేదు, ఎందుకంటే ధర్మం కాబట్టి. ఒక పురుషాంగము స్త్రీ అంగము రెండు కలిస్తే శివలింగం తల్లి అసలు శాస్త్రమైతే.
ఓకే.
అది ఎందుకు అని అంటే భృగు మహర్షి శపించాడు.
ఆహా.
భృగు మహర్షి శపించాడు.
ఓకే.
ఈ పరమేశ్వరుడి కంటే ముందు శపించింది ఎవరినయ్యా అంటే బ్రహ్మను. బ్రహ్మను శపించాడు.
దేనికి గురుగారు?
ఈ ఒక చిన్న లోక కళ్యాణార్థం కోసము భృగు మహర్షి వారు మొదలు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత బ్రహ్మదేవుడు ఎంత పిలుస్తున్నా పలకట్లా. ఎందుకు అనంటే సంగీత సాహిత్యంలో వినమృతమై ఆ సరస్వతీదేవి పాడే పాటలో లీనమైపోయి వింటున్నాడు ఆయనే.
ఓకే.
వింటూ ఉంటే భృగు మహర్షి ఎంత పిలుస్తుంది. ఇప్పుడు మీరు కూడా ఏదైనా పనిలో ఉన్నారు, లేకపోతే మంచి మీకు నచ్చిన సాంగ్స్ వస్తుంటే అది అలానే వింటూ ఉంటే పక్క వాళ్ళు పిలిచేది మీ చెవున వినిపిస్తుందా తల్లి?
వినిపించదు, ఏదో ధ్యాసలో ఉంటాం.
వినిపించారు. ఆయన అలానే పాపం బ్రహ్మగారు ఆ ధ్యాసలో ఉండేసరికి నేను పిలిచినందుకు నువ్వు పలకవా అని చెప్పేసేసని భూమండలంలో ఎవ్వరు కూడా నీకు దేవాలయం కట్టించరు, నీకు దేవాలయం ఉండదు అని చెప్పి శపించేశారు.
ఓకే.
శపించేశాడు. అది అయిపోయిన తర్వాత పరమేశ్వరుడి దగ్గరకు వస్తాడు.
హ్మ్.
పరమేశ్వరుడి దగ్గరకు వచ్చిన తర్వాత పరమేశ్వరుడు ఏం చేస్తాడు? నాట్య శృంగార రహితంలో పార్వతీదేవితో ఉండేటువంటి సమయంలో వచ్చాడు.
హ్మ్.
ఇంకా నాట్య శృంగార రహితంలో ఉన్నప్పుడు ఎవ్వరు పిలిచినా ఏ మనుషులు కూడా పలకరు.
హ్మ్.
అందుకోసం నేను వచ్చేసరికి నువ్వు ఎటువంటి పనిలో ఉంటావా, ఈ నాట్య శృంగారంలో ఉంటావా, ఇక మీదట మీరు ఏదైతే చేస్తున్నారో మిమ్మల్ని అలానే కొలవాలి. ఎవరైతే శరీరంతో మిమ్మల్ని కొలుస్తారో వారి వంశము వృద్ధి కాదు అని చెప్పేసేసి శపించి వస్తాడు.
హ్మ్. ఓకే. ఆహా!
అలా శపించినటువంటి రోజే ఈ మార్గశిర మాస ఆరుద్ర నక్షత్రంలో ఆయనే లింగోద్భవుడై పుట్టాడు బ్రాహ్మీ కాలంలో.
హ్మ్. కానీ గురుగారు ఇంట్లో అయితే మరి పటం పెట్టుకుంటాం కదా! శివలింగం ఒక్కటే కాదు కదా! మామూలు శివపార్వతుల పటం పెడతాం.
ఫోటోస్ పెట్టుకుంటే తప్పులేదు తల్లి, కానీ దానికి కళ్యాణాలు అవి ఇవి మనం చెయ్యం కదా.
పర్లేదా? అవునవును. లింగానికి అభిషేకం చేస్తాము.
అభిషేకం చేసేది లింగానికే కాబట్టి దానికి తప్పులేదు. కళ్యాణానికి మాత్రం ఉత్సవమూర్తులు ఉండాలి.
ఓకే.
అయితే ఇది శపించిన తర్వాత అయ్యా మరి మేము పార్వతీ పరమేశ్వరులం కదా, మరి మాకు ఆది దంపతులం కదా, మరి మా కళ్యాణానికి మాత్రమే మీ విగ్రహాలు వాడాలి,
హ్మ్. ఓకే. ఆ!
కళ్యాణానికి మాత్రమే మీ విగ్రహాలు వాడాలి, లేకపోతే వాడాల్సిన అవసరం లేదు అన్నారు.
హ్మ్.
అందుకోసమే మీరు చూడండి, తమిళనాడులో ఒకటి గోల్డెన్ విగ్రహంలో ఒకటి ఉంటుంది, రెండోది వచ్చేసేసి తిరుపతి దగ్గరలో గుడిమల్ల అని ఇంకో ఊరు ఉంటుంది, అదొకటి.
హ్మ్.
తర్వాత పాకిస్తాన్ దగ్గర ఏ రూపంలో మొట్టమొదటి శివలింగం వెలిసింది అటువైపే తల్లి.
హ్మ్. ఓకే గురుగారు. కానీ అంటే ఇప్పుడు ఇంట్లో మనం నిత్య పూజ చేసేటప్పుడైతే పటంగా అయితే ఉండొచ్చంటారు.
ఉండొచ్చు తల్లి, ఉండొచ్చు ఉండొచ్చు, తప్పులేదు.
శివపార్వతుల పటం ఉండొచ్చు. ఓకే.
అయితే అప్పుడు వెలిసిన లింగం ఏదయ్యా అంటే ఒక పురుషుడి అంగం ఎలా ఉంటుందో స్త్రీ అంగం ఎలా ఉంటుందో ఆ రూపంలోనే ఉద్భవించినటువంటి సమయము మార్గశిర మాసంలో
హ్మ్. ఆహా! ఓకే. ఓకే. ఇప్పుడు వచ్చే మనకి డిసెంబర్ 6వ తారీఖున.
డిసెంబర్ 6వ తారీఖు. మీరు ఒకసారి గూగుల్లో గుడిమల్ల దేవాలయం అని ఒకసారి టైప్ చేసుకోండి, స్వామివారి లింగం ఎలా ఉంటుందో.
హ్మ్. ఓకే.
అది కూడా ప్రతిష్ఠ చేసింది ఎవరు అనుకుంటున్నారు? మళ్ళీ సాక్షాత్కారుడైనటువంటి పరశురాముడు ప్రతిష్ఠ చేసిన లింగం అది
హ్మ్. హుహు. ఓకే.
గుడిమల్ల. అలా స్వామివారికి ఎవరైతే ఆ మార్గశిర మాసంలో ఈ ఆరుద్ర నక్షత్రంలో ఎప్పుడైతే నీవు అభిషేకం చేస్తావో 1000 శివరాత్రుల ఫలితాన్ని పొంది కైలాసానికే వెళ్ళి నువ్వు స్వామివారిని దర్శించుకున్నటువంటి మహాభాగ్యంలో పడేటువంటి గొప్ప రోజు ఏదైతే ఉందయ్యా అంటే అది కేవలం మార్గశిర మాస ఆరుద్ర నక్షత్రానికి మాత్రమే ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రంలో ఎవరైనా సరే శివాలయంలో బ్రాహ్మీ కాలంలో అభిషేకం చేసుకొని మరలా ఇంటికి వచ్చే sahasra lingarchana జరిపించుకుంటే అమోఘమైనటువంటి ఫలితాన్ని పొందుతాము తల్లి.
హ్మ్. హ్మ్.
అలాగే గురుగారు, డిసెంబర్ 6వ తారీఖున వచ్చే ఆరుద్ర నక్షత్రం యొక్క విశిష్టతను గురుగారు చాలా క్లియర్గా తెలియజేశారు. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
మహాదేవ.